హాయ్ హలో అండి, ఇవాళ అందరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఇవాళ మనము puntikura pasta curry చేద్దామండి. డిఫరెంట్గా ఉంటుంది, ఎవరు చేయలేరు ఇంతవరకు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మనము నాన్ వెజిటేరియన్స్కి బోటి పుంటికూర ఎలా ఉంటుందో అలా వెజిటేరియన్స్ కోసం పాస్తా పుంటికూర చేస్తున్నానండి. ముందుగా పుంటికూరను మంచిగా ఉడికించాలండి, అలాగే పాస్తాను కూడా ఉడికించాలి. పెట్టి ఇందులో సాజీరా, ఒక ఇలాచి, కొంచెం పట్టా వేసామండి. ఇది కొంచెము కుక్ అయ్యేలోపు ఇప్పుడు మనం ఇందులో మనం టమాటో ఆనియన్ ప్యూరీ అండి వేసేస్తున్నాం ఇందులో. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ ఉడికించిన పుంటికూర వేద్దామండి. పాస్తా కూడా వేసేసానండి, ఉడికిచ్చాము మనం ఆల్రెడీ ఉడికిచ్చేసేసాము. ఇప్పుడు పుంటికూర, పాస్తా, టమాటో, ఉల్లిపాయ అంతా కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇది ఉడుకుతుందండి. ఇందులో మనము కారం కారం కొంచెం ఎక్కువ వేయాలండి. పుంటికూర వేసాము, టమాటా వేసాము కాబట్టి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత అన్నీ కలిపేసామండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసామండి. ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసానండి. అయితే రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.